నిలబడనా, గాబర్ గాబర్ అవుతుంది అంటావు, నిలబడు. ఆకలి అవుతుంది అంటావు, కళ్ళు తిరుగుతున్నాయి అంటావు.
ఫోన్ స్విచ్ ఆఫ్.
ఇంకా మస్తు మంది ఉండే, చెట్ల కిందకి పోయారు,
వందకు పైన ఉంది.
చెట్ల కిందకి పోయారు, తిన్నికి పోయారు, అందరూ పోయారు. వాళ్ళకి ఆకలి అవుతుందని పోయారు.
बुक करे तो बुक ले रहे नहीं है, कुछ इतला दे रहे नहीं। गैस आ रहा किसी को, एक एक आ रहा किसी को नहीं आ रहा। यहाँ यहाँ पे यहाँ गोदाम पे आए अंतेगिरपल्ली पे, कल भी आके गए, आज सुबह से फिर सात बजे से ठहरे हुए हैं। कोई आ रहे नहीं, कोई इतला दे रहे नहीं, कुछ बोल रहे भी नहीं, खाना भी नहीं खाए लोग, भूखे पड़े हुए हैं यहाँ सब। सुबह नाश्ता भी नहीं करे, निकल के आ गए। अब घर में भी जो है सो नाश्ता बनाना, खाना बनाना, कौन बनाना, अभी गैस नहीं तो भूखे रह रहे सब लोग। फिर ये क्या है, क्या है अब लोग इसका फैसला करना। इसके लिए जो है सो पूरे लोग ठहरे हुए, उसका इंतज़ाम करिए सब। एम एल ए साहब को बोलना, पैसा क्या करना हमको समझ में नहीं आ रहा। पूरे लोग ठहरे हुए, भूखे ठहरे हुए धूप में, यहाँ गैस के गोदाम के पास, गेट के पास बाहर ठहरे हुए सब लोग। अभी तक कोई आ रहे नहीं, हमको कोई इतला भी नहीं दे रहे। हम क्या ठहरना है या चले जाना, क्या करना आप बोलना, हमको इतला देना सब।
రోజులు అవుతుంది గ్యాస్ అయిపోయి. మొన్న బండి వచ్చింది, ఒక గల్లి కూడా సరిపోలేదు. ఊళ్ళోకి బండి వస్తే మళ్ళీ నిన్న మూ- మూడు రోజుల బుక్ చేసి నిన్న పొద్దున పోతే మళ్ళీ నిన్న వస్తే కూడా నిన్న రాలేదు, నిన్న సరిపోలేదు గ్యాస్. మళ్ళీ ఈ రోజు పొద్దున రమ్మన్నారు. ఈరోజు పొద్దున ఏడు గంటలకు వచ్చినాం. ఇదివరకు అసలు గోదాం కూడా ఓపెన్ చేయలేరు. ఇగో ఈయనే ఉన్నాము, ఇంకా గ్యాస్ బండి లేదు, గ్యాస్ బండ లేదు, ఏం లేదన్న. నీళ్ళు లేవు కూడా, కనీసం నీళ్ళు లేవు, ఏం లేవు, తిండి లేదు. పొద్దున్న ఏడు గంటల నుంచి ఇన్నే పడిగాపులు కాస్తున్నాం.
మీరు బుకింగ్ ఎప్పుడు చేసిర్రు?
ఇది బుకింగ్ వారం కిందనే బుకింగ్
మీ డేట్ ఎప్పుడు ఇచ్చారు?
బుకింగ్ వారం కింద అయిపోయినాయి.
బుకింగ్
చేసినాం అన్న, వారం
బుకింగ్లు
డేట్ డేటు
కింద బుకింగ్ చేసినా కానీ
బుకింగ్లు అయినాయి, చేసినాయి.
మీకు డేట్ ఎప్పుడు వచ్చింది?
డేట్ వచ్చింది, ఆ డెలివరీ అని కూడా చూపిస్తుంది.
డేట్ వచ్చింది, అంతా అయింది, కానీ ఇస్తేనే లేరు, తెస్తేనే లేరు గ్యాస్.
డేట్ వచ్చింది, డెలివరీ అని చూపిస్తుంది. అసలు ఇక్కడ గ్యాసే లేదు. గ్యాస్ అడిగితే స్టాక్ లేదన్నా రేపు రండి అని చెప్పారు, మార్నింగ్ రమ్మని చెప్పారు.
గ్యాస్ తెస్తేనే లేరు, ఇస్తేనే అడిగితే గోదాం కాడికి పోండి, ఆఫీస్ కాడికి పోండి అంటే ఇట్లనే దింపుతున్నాం, తిరుగుతున్నాం మేము అందరం.
ఈ రోజు వస్తే పొద్దున్న నుంచి గ్యాస్ లేదు, ఇక్కడ ఏం బండి లేదు, ఒక కనీసం గోదాం కూడా ఓపెన్ చేయలేదు, నాష్టా చేయలే, ఏం లేదు.
నాష్టాలు కూడా చేయలేదు, పొద్దుగాల అట్లనే లేచి వచ్చినాం.
ఇప్పుడు ఇప్పటివరకు అట్లే ఉన్నాము. ఇదివరకు ఎవరు వాళ్ళు అసలు స్టాఫ్ కూడా లేదు, కనీసం వాళ్ళు ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తలేరు, వస్తుందా రాదా అని కూడా ఏం చెప్తలేరు మాకు.
ఎవరు?
ఇంత గ్యాస్ గురించి ఇంత ఇబ్బందులు ఏందన్న, మరి దారుణంగా ఉంది పరిస్థితి అయితే. పొద్దున్న నుంచి ఇప్పటి వరకు వెయిట్ చేస్తూనే ఉన్నాం, అసలు తిండి లేదు ఏం లేదు. మేము కూడా
గ్యాస్ లేనిది ఎడ తింటాం?
లేడీస్ కూడా వచ్చారు
లేడీస్ కూడా వచ్చారు, వచ్చిన వాళ్ళు కూడా కూర్చొని కూర్చొని వాళ్ళు మళ్ళీపోతుర్రు.
గ్యాస్ ఉంటే పోయి కట్టెలు అయితే బంద్ చేసినాం. కట్టెలు
ఆరు గంటలకు బండి వస్తుంది, ఆరు గంటలకు వచ్చి మీరు గ్యాస్ లైన్లో ఉండి తీసుకోండి అంటే అని చెప్పారు.
అంతగిరిపల్లి గోదాం
చెప్తే మరి మీ ఓనర్ ఎవరు, ఏం ఇది గ్యాస్కు మీ ఇన్ఛార్జ్ ఎవరు అడిగితే కూడా ఇన్ఛార్జి మాకు తెలియదు, ఎవరు తెలియదు అంటానే అంటుండ్రు గ్యాస్ బండి ఆయన రాజు అనే వ్యక్తి. అయితే మేము మళ్ళీ పొద్దున్న రమ్మన్నారు, పొద్దున్న వచ్చినాం, ఇది వరకు ఎవరు లేరు.
ఏడు కొట్టడానికి
ఇంకా మీ బండి వస్తుంది బండి వస్తుంది అని చెప్పేసి అట్టనే ఆపుకుంటూ ఉన్నాము. గ్యాస్ అయిపోయి కూడా మా తాన పదిహేను రోజులే. పదిహేను రోజుల నుంచి వేరే వాళ్ళ తాన గ్యాస్ బదలు తీసుకొని మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలంటే ఈరోజు ఖచ్చితంగా కావాలంటే మేము ఈ కటి కాపలు కాసి ఉండ ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. గ్యాస్ పరిస్థితి మేము లైన్లో నిలబడ్డది కూడా ఫస్ట్ టైం.
ఇంత ఇంత దారుణంగా అయితే ముందు ఎప్పుడు లేదు పరిస్థితి.
పదిహేను పదిహేను టీఆర్ఎస్ పీరియడ్లో మంచిగా ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ పీరియడ్లో వచ్చింది.
పదిహేనుల నుంచి మేము ఫస్ట్ టైం ఇట్లా నిలబడి తీసుకుపోవడం జీవితంలో మేము ఇటువంటి చూస్తామంటాను కూడా మేము అనుకోలే.
అంటే ఇంతకుముందు గవర్నమెంట్లో బాగుందంటారా గ్యాస్?
ఇంతకుముందు బాగుండదు, డెలివరీ చేస్తుంది రాలేదు.
ఇంతకు ముందని కాదు, ఎప్పటికీ మాకు ఈ పరిస్థితి రాలే. ఈ పరిస్థితి ఊళ్ళకే వస్తుండే, ఊళ్ళోనే తీసుకుంటుండే మేము.
టీఆర్ఎస్
టీఆర్ఎస్ ఉన్నప్పుడే ఉండే. ఇప్పుడు గ్యాస్ లేదు, ఏమన్నా
కాంగ్రెస్ లేదు.
ఇప్పుడు ఆ సబ్సిడీ ఐదు వందల సిలిండర్ ఇస్తాడా ఏందో కానీ.
ఉన్నా రెస్పాన్స్ లేదు. మేము కట్టెలు ఇక అడవికని కట్టెలు ఎత్తుకొచ్చుకోవాలి, ఎంకటి లేక మా అమ్మ నాన్న చేస్తుండే చూడు వంటలు, ఆ విధంగా చేసుకోవాలి.
వారు ఫారెస్ట్ వాళ్ళు పడుతున్నారు కదా, అది కూడా కొడితే చెట్లు
ఫారెస్ట్ వాళ్ళు కట్టె పుల్ల కూడా ముట్టనిస్తలేరు అడవికి వెళ్తే.
కట్టె ముట్టనిస్తారు, వాళ్ళు పట్టుకుపోతున్నారు.